క్షేమాన్ని ఆకాంక్షించే వ్యూహం నాది. కానీ జగన్ ఏమో ఒకవైపు ఎవరు ప్రశ్నించరు, వాళ్ళ సమూహం. నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరెందుకు ప్రశ్నిస్తున్నారు? కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను, నన్ను ప్రశ్నిస్తారు మీరు? మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి, నా వెంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా. ప్రశ్నించకండి నన్ను. ఇక్కడ విదేశాల్లో కూర్చొని, టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు, నాతో నిలబడటం నేర్చుకోండి అందరూ. నన్ను ప్రశ్నించే వాళ్ళంతా మీరు వెనక నా మద్దతుదారులు అయితే నా వెంట నడవండి, నిలబడండి. నాతో నడిచేవాడే నా వాళ్ళు. జగన్కి చెప్పదలుచుకుంది ఒకటే, జగన్ బాధితులందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, one man's courage makes a majority అంటారు. One man's courage. జగన్కి సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే 3 పెళ్లిళ్ళు, 2 విడాకులు. అతని దృష్టిలో 4 పెళ్లిళ్ళు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగన్ ఏమో నాకు తెలియదు.
అసలే కోతి, ఆపై మందు తాగింది, నిప్పులు తొక్కింది, చిందులేసింది. ఈ చందాన PK చిందులేశాడుగా. ఒకవేళ నాలుగో పెళ్లి గనక చేసుకునేటట్టయితే మగవాడినే చేసుకుంటాడట. 3 పెళ్లిళ్ళు 2 విడాకులు అని ఆయనే ఒప్పుకుంటున్నాడు. ఇంకా మహిళలకు వారికి వీరికి న్యాయం చేస్తాడట. న్యాయం చేయాలంటే నేనే అంటున్నాడు. అందరికీ భరోసా కావాలంటే నేనే అంటున్నాడు. అన్నిటికీ నేనే నేనే అని సొంత డబ్బా కొట్టుకున్నాడు. మధ్య మధ్యలో బాగుండదేమోనని అడపాదడపా CBNని పొగిడాడు. జనాల నుండి రెస్పాన్స్ రాకపోతే స్టేజీ ముందుకొచ్చి అరవడం, మళ్ళా పోవడం, నీళ్లు తాగడం, స్క్రిప్ట్ చదవడం, ఈ చందాన నడిచింది అయ్యగారి కాల్షీటు కార్యక్రమం. తననెవరూ ప్రశ్నించకూడదు అంటాడు. కేవలం తను మాత్రమే ప్రశ్నించాలట. ప్రశ్నించడం అతనికి మాత్రమే జన్మ హక్కట. ఇతరులెవరూ ప్రశ్నించకూడదని హుకుం జారీ చేశాడు. ఇది సేనాని సైనికుల నుంచి కోరింది. దయచేసి మీరందరూ నా వెనకాల చేతులు కట్టుకొని నోరు మూసుకొని నడవండి, అంతే. నన్నెవరూ ప్రశ్నించవద్దు, నా వ్యూహాన్ని నాకు వదిలేయండి, నా వ్యూహాన్ని ఎవరూ ప్రశ్నించవద్దు అంటాడు. నేను CBN వెనక ఏ విధంగా నడుస్తున్నానో ఆ విధంగా మీరు కూడా నా వెనక నడవండి అని ముక్తాయించి ఆయన మాట్లాడుతుండగానే స్టేజీ మీద వారు మెల్లగా లేచి నిలబడసాగారు. ఇక ఆపేహే అనుకుంటూ ఇంతకుముందు కూడా ఒకసారి లోకేష్ మాట్లాడుతూ ఉంటే సోమిరెడ్డి, చంద్రమోహన్ రెడ్డి ఇంకా ఇతరులు లేచి నిలబడడం జరిగింది. అప్పుడు లోకేష్ అన్నాడు కదా, ఇంకా అయిపోలేదు కూర్చోండి అని అనబట్టే. సో ఆ విధంగా ఈ పుత్రుడు దత్తపుత్రుడు ఇద్దరు కూడా ఏందిరా నాయన మీ సోది అని అనుకునే విధంగా అటు నాయకులను ఇటు జనాలను తమ ప్రసంగాలతో విసిగించి వేసేస్తున్నారు. మొత్తం మీద ఆ విధంగా అవమానకరంగా ముగించాడు తన తలా తోక లేని డైలాగుల ప్రసంగాన్ని.